Honey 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 honey.
Sita ఏమైంది?
అమ్మగాలు, హనీ ఎక్కడున్నాడో కనిపించట్లేదు.
హనీ కనిపించకపోతే ఇంత కూల్గా చెప్తున్నావేంటి? ఇంట్లో అంతా చూసావా?
చూసారు అమ్మగాలు, ఇంట్లో ఎక్కడ లేడు.
హనీ, అమ్మా హనీ, నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడో?
అమ్మగాలు, దొంగ నాకు దొరికేశాడు.
దొంగ ఏంటి, దొరకడం ఏంటి?
వస్తుందా హనీ, నేను దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నాం అమ్మగాలు. హనీ ఏమో దొంగ, నేనేమో పోలీస్. అందుకే ఇప్పటి వరకు హనీ ఎక్కడ దాక్కున్నాడా అని వెతుకుతున్నాను.
ఒసే జిడ్డు గారు జిలేబీ మోహందానా, ఈ ముక్కేదో ముందు ఆడచ్చు కదే. నీ వల్ల నాకు ఆస్తమా వచ్చేలాగుంది.